హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. కొందరు కస్టమర్స్ ఏమనుకుంటున్నారంటే అండి, వీళ్ళు ఏముందిలే మిషన్ మీద పెడితే అయిపోతుంది కదా, వీళ్ళు చేసే పని ఏంటి అనుకుంటారు. కానీ ఆ వర్క్ సెట్ చేయాలి, ప్లస్ మళ్ళీ దానికి థ్రెడ్ కటింగ్ చేయాలి, పేపర్ కటింగ్ చేయాలి, అంతా ఉంటుందండి. దీని వెనక చాలా కష్టం ఉంటుంది. ఒక బ్లౌజ్ వెనక మిషనే వేసేది, కాకపోతే తర్వాత మనం సెట్ చేయింది అది అవ్వదు. ప్లస్ కరెక్ట్ నెక్ వస్తుందా లేదా, డీప్ సరిపోయిందా, విడ్త్ సరిపోయిందా, అన్నీ చెక్ చేసుకోవాలండి. ఈజీ అండం ఏంటంటే మిషన్ వేసిద్ది కదా అని, కానీ మిషన్ వేసేది పక్కన పెడితే మేము చేసే కష్టం చాలా ఉంటుందండి. కానీ దీనికి చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నారు. మేము ఉండే ఏరియాలో ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. అందరూ కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల తగ్గించుకుంటున్నారు. కానీ అందరూ ఒకటే మాట మీద నిల్చుంటే ఇలాంటి ఇబ్బందులు రావు. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్ అయితే చాలా బాగుంది. Thank you for watching.